15వ వర్ధంతికి ముఖ్య అతిథిగా హాజరైన మన తెలంగాణ ముదిరాజు మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానుజన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గారి 15వ వర్ధంతికి వచ్చినటువంటి గారికి, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా చైర్మన్ నారాయణ గారికి, మూసీ మాజీ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చైర్మన్ నర్సయ్య గారికి, నకిరేకల్ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు బండమీది నరసింహ గారికి, సోదరులకు, ఇంకా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు, మొదటి అమరుడు మన గుజరాత్ సామాజిక వర్గానికి పోలీస్ కిష్టయ్య గారు. అయితే ఎంతో మంది ఉద్యమాలు చేస్తే ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రజలే చరిత్ర నిర్మాతలు. కొంతమంది ఏం చేస్తుంటారంటే నేనే నేనే అంటా ఉంటారు. నేను అనేది కాదు, ఉద్యమాలు ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ప్రజల నుంచే మొదలవుతాయి. ప్రజాస్వామిక ఉద్యమాలే అంతిమంగా విజయం సాధిస్తాయి. అయితే స్వాతంత్ర ఉద్యమం కూడా అందరూ ప్రజలు చేసిందే, తెలంగాణ ఉద్యమం కూడా ప్రజల నుంచి వచ్చిందే. ఏ ఉద్యమాలైనా ప్రజలు చేస్తే ఇక్కడ ఒక మాయ ఏం చేస్తుంటారంటే నేనే చేసినా అంటారు, నేనే తెచ్చినా అంటారు. ఇది మాత్రం చారిత్రక తప్పిదం. స్వతంత్రం ఎవరు తెచ్చిందంటే ఆయన పేరే చెప్తారు. అందులో చనిపోయినటువంటి వేల మంది ప్రజలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. అవన్నీ కనుమరుగైతూ ఉంటాయి. అదేవిధంగా తెలంగాణ ఎవరు తెచ్చిరంటే ఒకళ్ళ పేరే చెప్తారు. అది చారిత్రక తప్పిదం. ఎంతో మంది నాయకులు బలిదానాలు చేయడం వల్ల మనకు తెలంగాణ వచ్చింది. పార్టీలు అన్ని కృషి చేసినాయి, ప్రజా సంఘాలు అన్ని కృషి చేసినాయి. ప్రతి ఒక్కడు 3 కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్ష తెలంగాణ. ప్రతి ఒక్క పౌరుడు కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. అలాంటి తెలంగాణని 15 సంవత్సరాలు 12 సంవత్సరాలు దాటినా మనం కాపాడుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ఇప్పుడున్న తెలంగాణ సమాజం పైన ఉంది. ఎందుకంటే తొలి దశ ఉద్యమంలో 300 పైచిలుకు జనం చనిపోయిండ్రు. అదే మలిదశ ఉద్యమంలో 1500 మంది చనిపోయిండ్రు. అయినా వాళ్ళ కుటుంబాలు ఎంతో హీనస్థితికి పోయి ఎన్నో అవస్థలు పడి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తే మనం ఈరోజు తెలంగాణని మనం అనుభవిస్తున్నాం. అలా అనుభవించినటువంటి కొన్ని మన తెలంగాణలో రాష్ట్ర సాధన చేసిన తర్వాత ఏమొచ్చింది, గతంలో ఏముంది, ఇప్పుడు ఏమి కొత్త ఫలితాలు వచ్చినాయి అనేది కనుక మనం నెమరేసుకుంటే కొన్ని కుటుంబాలే బాగుపడ్డాయి తప్ప అందరికీ ఏం రాలేదు. ఆ ఫలాలు దక్కాలి అంటే ఖచ్చితంగా ప్రతి తెలంగాణ పౌరుడు ఏ ఆకాంక్ష కోసమైతే కొట్లాడినామో, ఏ ఆకాంక్ష కోసమైతే మహానుభావులు అమరులయ్యిండ్రో వాళ్ళ త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్ తరాలకు తెలంగాణ ఫలాలు అందాలంటే కొద్దిగా సోగితో ఉండాలి. ఆదమర్చి ఉండకుండా వచ్చినటువంటి సాధించుకున్నటువంటి ఈ తెలంగాణని అమరత్వం చేసి ఎన్నో ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఈ తెలంగాణని భవిష్యత్ తరాలకు మంచి ఫలాలు అందే విధంగా అందించాలంటే ఈ జనరేషన్ ఇప్పుడు ఉన్నటువంటి యువత కానీ మంచి ఆలోచనతో ముందుకు పోవాలి. ఏం జరుగుతుంది, ఈ పాలకులు ఏ విధంగా చేస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు పసిగడుతూ, ఎందుకంటే తెలంగాణకు పోరాటం కొత్త కాదు, ఉద్యమాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే ఉద్యమం. కాబట్టి చరిత్ర ఎప్పుడైనా సమస్య ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మారుతా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్ర పెత్తనమన్నాం, ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఇప్పుడు తెలంగాణలో మన పాలన ఏ విధంగా ఉంది, మన పాలకులు ఏంది, ఏ విధంగా ఉంటదంటే ఆటగాడు మారుతా ఉంటాడు కానీ ఆట మాత్రం ఎప్పటిలాగే ఉంటది. ఆ ఆటగాన్ని పసిగట్టాలి. మనం ఏ ఆకాంక్ష కోసం అయితే సాధించుకున్నామో ఆ ఆకాంక్ష కోసం మనం ఖచ్చితంగా పోరాటం రూపాంతరం చెందితే తప్ప పోరాటం ఎప్పుడు పోదు. అది ఆ దిశగా అందరూ తెలంగాణ సమాజం కూడా ప్రతి విషయంలో స్పందించాలి. సాధించుకున్న తెలంగాణని అమరులు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ అంటే ఒక్కరు కాదు, 1500 మంది ప్రాణత్యాగం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం తక్కువ చేయొద్దు. రేపు శ్రీకాంతాచారిని కూడా వర్ధంతి ఉంది, ఆయనను కూడా స్మరించుకోవాలి. తెలంగాణ కోసం ఎవరైతే త్యాగం చేసిందో కులాలతో మతాలతో మనకు సంబంధం లేదు. త్యాగాలు చేసిన వారిని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మన అనేవారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఏమైతుందంటే ఈ సమాజంలో ఎవరో ఒక ఆయన చేసిండని చెప్తారు. ఆ ఒక ఆయన చేసిందని చెప్పేవాడిని చెంపలు పగలగొట్టాలి. ఖచ్చితంగా నువ్వేం చేసినవురా అని ప్రశ్నించాలి. నేను తెలంగాణ కోసం కొట్లాడినా నా శక్తి కొద్దీ, మరి నువ్వేం చేసినావు ఆయన చేసిందంటే అందరూ చేస్తేనే వచ్చింది. అందరూ త్యాగఫలమే తెలంగాణ అనాలి. ఈ త్యాగఫలాన్ని అందరికీ అందించే విధంగా ప్రతి ఒక్కరూ తెలంగాణ సమాజం సోవితోటి ఉండాలని, గతంలో జరిగిన ఈ చరిత్రని తప్పుదో పట్టకుండా ప్రజా ఉద్యమాలతో వచ్చిన తెలంగాణ, ప్రజా పోరాటాలతో వచ్చిన తెలంగాణ అనే నినాదాన్ని ఇవ్వాలంటే ప్రతి పౌరుడు ఆ నినాదాన్ని ఎత్తుకోవాలి. రేపు దొరల తెలంగాణ పోయింది, ఇప్పుడు ఒక పాలన వచ్చింది. రేపు భవిష్యత్తులో బడుగు బలహీన వర్గాల బహుజన తెలంగాణ రావాలి. ఆ దిశగా తెలంగాణ సమాజం బహుజనులు, దళితులు, బహుజనులు ఏకమై బహుజన తెలంగాణ సాధించే దిశగా అడుగులు వేయాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై గుజరాత్. జై జై గుజరాత్.